పాకిస్తాన్ దుర్బుద్ధి కాశ్మీర్ను మర్చిలేకపో మర్చిపోలే మర్చిపోలేకపోతున్నామంటూ పాక్ ఆర్మీ చీఫ్ వెల్లడి. అంతర్జాతీయ వేదికలపై ఆ, ఎన్ని మొట్టకాయలు పడినా పాకిస్తాన్ తన వైఖరిని మార్చుకోవడం లేదు. జమ్మూ కాశ్మీర్ పేరు చెప్పి భారత్ను నిందపాలు చేయాలనేసి పాకిస్తాన్ ఆ, వక్రబుద్ధిని బయట పెట్టుకుంటూ వస్తుంది. తాజాగా దాయాది దేశం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ మళ్ళీ కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తారు. అది తమ జీవనాడి అని దానిని మర్చిపోలేమనేసి వెల్లడించారు. ఇస్లామాబాద్లోని ఓవర్సీస్ పాకిస్తానీస్ ఆ, కన్వెన్షన్ ముని కన్వెన్షన్లో మునీర్ మాట్లాడారు. విదేశాల్లో నివసిస్తున్న పాకిస్తానీలంతా దేశ రాయబారులు. మీరు మీ పిల్లలు పాక్ స్టోరీ చెప్పాలి. హిందువులతో పోలిస్తే మనం భిన్నమని మన పూర్వీకులు భావించారు. మన సంస్కృతి, మన ఆచార సంప్రదాయాలు, ఆశయాలు భిన్నం. అది రెండు అది రెండు దేశాల సిద్ధాంతానికి పునాది వేసింది. ఈ దేశం ఏర్పాటు కోసం మన పూర్వీకులు మన మన పూర్వీకులు ఎంతో పోరాడారు. ఈ స్టోరీని తర్వాత తరాలకు చె- చెప్పడం మర్చిపోవద్దు. అప్పుడే వారికి పాకిస్తాన్తో ఉన్న బం- బంధం దృఢంగా ఉంటుందని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆ, మాట్లాడారు. ఉగ్రవాద కార్యకలాపాల వ- ఉగ్రవాద కార్యకలాపాల వల్ల పాకిస్తాన్కు పెట్టుబడులు రాకపోవచ్చు అని చాలామంది భయపడుతున్నారు. ఉగ్రవాదులు దేశ భవి దేశ భవిష్యత్తును హరించగలరా అని మీరు భావిస్తున్నారనేసి భారత్ సైన్యాన్ని ఉద్దేశించి మునీర్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్కు బలూచిస్తాన్ గర్వకారణమన్నారు. అలాగే కాశ్మీర్ గురించి మాట్లాడుతూ, ఈ విషయంలో మా వైఖరి స్పష్టంగా ఉంది. కాశ్మీర్ సోదరులను మేము అలా వదిలేయలేమంటూ బీరాలు ఆ, పలికారు. ఆ, పాకిస్తాన్ ఏమైనా తన వక్రబుద్ధిని మరొకసారి ఆ, బ- పాకిస్తాన్ ఆర్మీ మునీర్ ఆ, బయటపెట్టారు. ఆ, కాశ్మీర్ పాకిస్తాన్కి జీవనాడనేసి పాకిస్తాన్ ఓవర్సీస్ కన్వెన్షన్లో ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు.